హరిత విప్లవం. స్వాతంత్ర్యానంతరం క్షామంతో, తిండిగింజల కొరతతో విదేశీ సాయంపై ఆధారపడిన భారతదేశాన్ని తక్కువ కాలంలోనే అన్నపూర్ణగా మార్చింది. వ్యవసాయంను పారిశ్రామిక రంగం తరహాలో పరుగులు పెట్టించి దేశంలో వ్యవసాయం రూపురేఖలు, సాగు విధానాలు, నీటిపారుదల రంగంపై ప్రభుత్వ వ్యయం తీరును సమూలంగా మార్చేసింది హరిత విప్లవం. ఆహార పంటల ఉత్పాదకతలో వృద్ధి, రైతుల ఆదాయం పెరుగుదల, అనుబంధ రంగాలు, ఆర్థిక కార్యకలాపాల విస్తృతి వంటి సానుకూలతలతో పాటు అవాంఛనీయ మార్పులు, పెరిగిన ప్రాంతీయ, సామాజిక అసమానతలు కూడా ఉన్నాయి. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన ప్రారంభంలో ఆహారధాన్యాల కోసం విదేశాలపై ఆధారపడాల్సి వచ్చేది. అమెరికా నుంచి PL 480 పథకం కింద గోధుమలు దిగుమతి చేసుకునేవారు. ఈ క్రమంలో మెక్సికోలో 1960 తొలి దశకంలో హరిత విప్లవం ప్రారంభమైంది. అమెరికా వ్యవసాయ శాస్త్రవేత్త Norman Borlaug మెక్సికోలో రాక్ఫెల్లర్ ఫౌండేషన్ సహకారంతో గోధుమ వంగడాలపై పరిశోధన చేశారు. ఫలితంగా అధిక దిగుబడినిచ్చే గోధుమ వంగడాలు రూపొందాయి. అందుకే ఆయనను ప్రపంచ హరిత విప్లవ పితామహుడిగా పిలుస్తారు. ఈ విధమైన కృషిని భారతదేశంలో MS Swaminathan చేయడంతో ఆయనను భారతదేశ హరిత విప్లవ పితామహుడిగా పేర్కొంటారు. 1968లో జర్మనీలో అంతర్జాతీయ అభివృద్ధి సమావేశంలో వ్యవసాయ ఉత్పత్తిలో వచ్చిన మార్పును సూచిస్తూ విలియం ఎస్గాండ్ హరిత విప్లవం అనే పదాన్ని ఉపయోగించారు. వ్యవసాయ రంగంలో ఉత్పత్తి పెంచేందుకు అధిక దిగుబడినిచ్చే వంగడాలను, ఇతర వ్యవసాయ ఉత్పాదకాలను ఉపయోగించి రైతుల్లో నవచైతన్యం కలిగించి జీవనాధార వ్యవసాయాన్ని పరిశ్రమగా మార్చే ప్రక్రియల సమాహారమే హరిత విప్లవం. హరిత విప్లవంతో వచ్చిన మార్పులు. సాంద్ర వ్యవసాయ జిల్లాల పథకం. రెండో పంచవర్ష ప్రణాళిక చివరిలో భారత ప్రభుత్వం వ్యవసాయ ఉత్పత్తి, ఉత్పాదకతను పెంచేందుకు ఫోర్డ్ ఫౌండేషన్ కమిటీని దేశానికి ఆహ్వానించింది. ఈ బృందం India's food crisis and steps to meet it అనే టైటిల్తో 1960 నుంచి 1961లో పథకాన్ని ప్రారంభించింది. దీని ప్రకారం ఎంపిక చేసిన ప్రాంతాల్లో ఆధునిక ఉత్పాదకాలైన ఎరువులు, పరపతి సౌకర్యాలు అందించడం ద్వారా ఉత్పత్తి, ఉత్పాదకతలను పెంచాలని సూచించింది. ఈ పథకాన్ని మొదట 7 జిల్లాల్లో ప్రారంభించారు. అందులో వరి పంట కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా ఎంపికైంది. సాంద్ర వ్యవసాయ ప్రాంతాల కార్యక్రమం 1965 అక్టోబర్లో 114 జిల్లాలకు ఈ పథకాన్ని విస్తరించారు. నాటి ఆంధ్రప్రదేశ్లో 7 జిల్లాల్లో అమలు చేశారు. అవి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, వరంగల్, కరీంనగర్ మరియు మహబూబ్నగర్. అధిక దిగుబడి వంగడాల కార్యక్రమం 1960ల మధ్యలో Norman Borlaug బృందం మెక్సికోలో వృద్ధి చేసిన గోధుమ వంగడాల వల్ల హెక్టారుకు దిగుబడి 5,000 నుంచి 6,000 కేజీలకు పెరిగింది. తర్వాత మిరాకల్ వీట్, లెర్మారాజో, సోనారా మెనస్ 64, కళ్యాణ్, PV menace 18 వంటి గోధుమ వంగడాలను అభివృద్ధి చేశారు. భారతదేశంలో 1966 ఖరీఫ్ సీజన్లో ఈ పథకాన్ని ప్రారంభించారు. భారతీయ వరి పరిశోధన సంస్థ జయ, పద్మ, 1001 వంటి వంగడాలను, అంతర్జాతీయ వరి పరిశోధనా సంస్థ IR 3, IR 8, IR 67 వంటి వరి వంగడాలను అభివృద్ధి చేశాయి. తైవాన్లో తైచుంగ్ నేటివ్, సిలోన్లో H4, మలేసియాలో వసూరి వంటి వరి వంగడాలు అభివృద్ధి చెందాయి. రసాయనిక ఎరువులు, క్రిమిసంహారక మందులు. హరిత విప్లవంలో భాగంగా అల్పఫలన కాలపు పంటల వల్ల సహజ ఎరువులకు బదులు కృత్రిమ ఎరువులు, క్రిమిసంహారక మందులు ఉపయోగించాల్సి వచ్చింది.
నీటిపారుదల సదుపాయాలు. ఎరువులు, క్రిమిసంహారక మందులు వాడటం వల్ల సొంతంగా నీటిపారుదల సదుపాయాలు ఏర్పరచుకోవాల్సిన అవసరం ఏర్పడింది. యంత్రాలు, పనిముట్లు. పంట ఫలన కాలం తగ్గడంతో బహుళ పంటలకు వీలుగా ట్రాక్టర్లు, ఫౌండేషన్ యంత్రాలు, పంపు సెట్లు, స్ప్రేయర్లు, హార్వెస్టర్లు వంటి పరికరాలను ఉపయోగించాల్సి వచ్చింది. పరపతి సదుపాయాలు. ఈ నూతన వ్యవసాయ వ్యూహానికి అధిక పరపతి, పెట్టుబడి అవసరమైంది. దీనికోసం సంస్థాగత పరపతిని విస్తరించాల్సి వచ్చింది. ప్రభుత్వ సంస్థల ఏర్పాటు. వ్యవసాయ సేవలు విస్తరించేందుకు 1963లో National Seeds Corporation, National Cooperative Development Corporation, Agricultural Refinance and Development Corporation ఏర్పాటయ్యాయి. 1965లో ఆహారధాన్యాల సేకరణ, నిల్వ, పంపిణీ కోసం Food Corporation of India, Agro Industries కార్పొరేషన్ని మరియు ఆహారధాన్యాల మద్దతు ధరల నిర్ణయం కోసం 1965లో వ్యవసాయ ధరల కమిషన్ను ఏర్పాటు చేశారు. ఈ నూతన వ్యవసాయ వ్యూహం వల్ల ఆహారధాన్యాల ఉత్పత్తి గణనీయంగా పెరిగింది. అందుకే దీనిని హరిత విప్లవంగా పిలిచారు. హరిత విప్లవ ప్రభావం. 1966 తర్వాత ఆహారధాన్యాల ఉత్పత్తి, ముఖ్యంగా గోధుమల ఉత్పత్తి భారీగా పెరిగింది. సరైన నీటిపారుదల సౌకర్యాలు ఉన్న చోట, ఇతర ఉత్పాదకాలను కొనుగోలు చేసే శక్తి ఉన్నప్పుడు మాత్రమే ఈ ఉత్పత్తి పెరిగింది. అంటే నూతన వ్యూహం ప్రాంతీయ ఆదాయ అసమానతల పెరుగుదలకు కారణమైంది. సత్ఫలితాలు. ఉత్పత్తిలో పెరుగుదల. నూతన వ్యవసాయ వ్యూహం ఆహారధాన్యాల ఉత్పత్తిని పెంచింది. మూడవ ప్రణాళికలో సగటున 81 మిలియన్ టన్నులు ఉన్న ఆహారధాన్యాల ఉత్పత్తి 12వ ప్రణాళిక నాటికి 260 మిలియన్ టన్నులకు చేరింది. 1950 నుంచి 51 వరకులో 50.8 మిలియన్ టన్నులు ఉన్న ఆహారధాన్యాల ఉత్పత్తి 2020 నుంచి 21 వరకు నాటికి 310 మిలియన్ టన్నులకు పెరిగింది. గోధుమ ఉత్పత్తి పెరుగుదల అధికంగా నమోదైంది. అందుకే హరిత విప్లవాన్ని గోధుమ విప్లవం అని, సంకరజాతి విత్తనాలు, ఎరువులు, క్రిమిసంహారక మందుల విప్లవం అని కూడా పిలుస్తారు. లస్టర్ బ్రౌన్ దీన్ని వ్యవసాయ విప్లవంగా పేర్కొన్నారు. వాణిజ్య పంటల ఉత్పత్తి పెంపు. నూతన వ్యవసాయ విప్లవం 1973 నుంచి 74 వరకు వాణిజ్య పంటలపై ప్రభావం చూపలేదు. అందుకే ధరం నారాయణ్ వాణిజ్య పంటల పక్షపాతం అన్నారు. 1973 నుంచి 74 వరకు తర్వాతే వాణిజ్య పంటల ఉత్పత్తిలో పెరుగుదల కనిపించింది. వాణిజ్య పంటల్లో అత్యధికంగా పెరిగింది బంగాళాదుంప. నూనె గింజల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించడానికి 6, 7వ ప్రణాళికల్లో అనేక పథకాలను ప్రవేశపెట్టారు. అవి 1985 నుంచి 86 వరకులో National Oil Seeds Development Project, 1986లో Technology Mission on Oil Seeds, 1987 నుంచి 88 వరకు Oil Seeds Production Trust Project. ఉత్పాదకత పెరుగుదల. ఆహార ధాన్యాల ఉత్పత్తిలో విప్లవాత్మకమైన పెరుగుదలకి నూతన వ్యవసాయ వ్యూహమే కారణం. వరి ఉత్పాదకతలో పెరుగుదల కంటే గోధుమ ఉత్పాదకత ఎక్కువగా ఉంది. ఉదాహరణకు 1960 నుంచి 61 వరకు నుంచి 2021 నుంచి 22 వరకు పరిశీలిస్తే వరి ఉత్పాదకత 2.12 రెట్లు పెరగగా గోధుమ 4 రెట్లు పెరిగింది. పంటల తీరులో మార్పు. హరిత విప్లవ ఫలితంగా పంటల తీరులో మార్పు వచ్చింది. ఈ కాలంలో కాయధాన్యాల నిష్పత్తి పెరిగి పప్పుధాన్యాల నిష్పత్తి తగ్గింది. అనుబంధాలు.
హరిత విప్లవానికి పూర్వం అనుబంధ సంస్థలు అంతగా లేవు. హరిత విప్లవం వల్ల వ్యవసాయానికి ఎరువులు, క్రిమిసంహారక మందులు, విత్తనాలు, వ్యవసాయ పనిముట్ల పరిశ్రమలు అభివృద్ధి చెందాయి. ఉపాధి వృద్ధి. హరిత విప్లవం వల్ల ఏడాదికి 2 నుంచి 3 వరకు పంటలు పండించారు. దాంతో ఉపాధి అవకాశాలు పెరిగాయి. రవాణా, బ్యాంకింగ్ వంటి సేవలు ఎక్కువ కావడంతో ఉపాధి అవకాశాలు అధికమయ్యాయి. తగ్గిన పేదరికం. ఆహార ధాన్యాల ఉత్పత్తి పెరగడంతో ఒకవైపు ప్రజల ఆదాయాలు పెరగడం, మరోవైపు చౌక దుకాణాల ద్వారా ధాన్యాల పంపిణీ చౌకగా జరిగి పేదరికం తగ్గేందుకు దోహదపడింది. ఆదాయ స్థాయి పెరుగుదల. సంప్రదాయ పద్ధతుల స్థానంలో ఆధునిక పద్ధతులు ప్రవేశపెట్టడంతో ఉత్పాదకత, ఉత్పత్తులు ఎక్కువై రైతు ఆదాయం పెరిగింది. మారిన ప్రజల వైఖరి. నూతన విజ్ఞానం వల్ల ఉత్పాదకత పెరగడంతో జీవనాధార వ్యవసాయం ద్రవ్యం సంపాదించే ఆర్థిక కార్యకలాపంగా మారింది. లాభాల కోసం నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని రైతులు ఆమోదించారు. దుష్ఫలితాలు. పెట్టుబడిదారీ వ్యవసాయం కొన్ని ప్రాంతాలకే పరిమితం. ఆదాయ వ్యత్యాసాలు, గ్రామ ప్రజల్లో ఆర్థిక, సామాజిక సంబంధాల్లో మార్పు. సిహెచ్ హనుమంతరావు ప్రకారం భూస్వాములు, భూమి లేని కూలీల మధ్య వ్యత్యాసాలు పెరిగాయి. హరిత విప్లవం గ్రామీణ ఆదాయ పంపిణీలో వ్యత్యాసాన్ని అధికం చేసిందని వికేఆర్వి రావు పేర్కొన్నారు. కొన్ని పంటలకే పరిమితం. వ్యవస్థాపరమైన మార్పులు తగ్గడం. శ్రామికుల తొలగింపు. వ్యవసాయంలో నూతన సాంకేతిక విధానం వల్ల శ్రామికుల తొలగింపు జరిగి నిరుద్యోగాన్ని పెంచుతుందని శ్రీవాత్సవ అభిప్రాయం. పర్యావరణ సమస్యలు. అవాంఛనీయ సాంఘిక పరిణామాలు.